నీ పదనీరజాలే నమ్మి నిలిచాము. నిఖిల నియమాలతో నిన్ను కొలిచాము, నిలిచాము. ప్రతి కర్మయందు, ప్రతి వచనమందు, ప్రతి చలనమందు, ప్రతి క్షణం స్మరించి నీ శరణం కోరి అఖిలమర్పించాము.
పట్టుకో, అంతే పట్టుకో.
ఒకే ఒక దివ్య దర్శనం.
స్వామి ఉచిత వైద్యం.
పది పది పిలిచాము, ఆపద రాదని పదే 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 తలచాము. ప్రతి అడుగు ప్రతి
నేను
ఆల్రెడీ గోళీ వేస్తుంది, పొద్దున పొద్దున గోళీ.
దెబ్బ కొంచెం ఇదైంది, ఉబ్బుతుంది, ఆపొస్తుంది కొంచెం అప్పుడప్పుడు నడిస్తే.
వీక్లీ వన్స్ అన్న స్వామి, వీక్లీ వన్స్, వారానికి ఒకటి కాల్షియం టాబ్లెట్.
జర పూజ చేసుకుంటే కూర్చుంటాం కదా.
ఏ రోజు వేసుకుంటే ఆ రోజు పొద్దున్నే వడిగడుపున వేసుకోవాలా,
ఇది పెట్టండి రెండు పూటలు,
ఓకే సార్.
మళ్ళీ అదే రోజు మళ్ళీ కంటిన్యూ చేయాలి.
పొద్దున ఒకటి.
లెస్ దాన్ 200 ఫాస్టింగ్లో. How 200 కంటే తక్కువ ఉంటే కంట్రోల్ ఉన్నట్లు లెక్క, 200 దాటితే ప్రాబ్లం చేస్తుంది అన్నట్లు లెక్క.
తినకముందు 100 ఒకటి ఉండాలి.
మనం ఉండేదే ఫాస్టింగ్.
100.
స్వాములందరికీ స్వామి శరణం. నా పేరు doctor Ganesh Ankam, orthopaedic surgeon, Ankam హాస్పిటల్లో. గత 3 సంవత్సరాలుగా అయ్యప్ప టెంపుల్ NIZAMABADలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము అంకం హాస్పిటల్ తరపున. ఈ సంవత్సరం ఈరోజు ఉచిత వైద్య శిబిరం ప్రారంభించాము. ఇక్కడ వచ్చే స్వాములందరికీ మరియు భక్తులందరికీ కావాల్సినటువంటి సదుపాయాలు కలిగిస్తూ వారు ఈ శబరి యాత్రకు వెళ్ళే వాళ్ళకి కాళ్ళు నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, లేదా ఇతర ఏవైనా దారి మధ్యలో ఏమైనా దెబ్బలు తగిలితే కానీ వాటికి కావాల్సిన సంబంధిత ట్రీట్మెంట్స్ ఇక్కడ ఇస్తున్నామండి. ఈరోజు ఉచితంగా ఇస్తున్నాము. గత 3 సంవత్సరాలుగా ఈ శిబిరాన్ని కండక్ట్ చేస్తున్నాము. అట్లే ఇంకా రాబోయే సంవత్సరాల్లో కూడా ఇదే విధంగా చేస్తామని కోరుకుంటున్నాను.
ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అంకం హాస్పిటల్ నుంచి ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా, అంటే అందరు డాక్టర్లు కూడా ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఆ డాక్టర్స్ అందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారండి. ఈఎన్టీ కానీ, యూరాలజిస్ట్, డెంటల్ డాక్టరే కానీ, ఫిజిషియన్, జనరల్ సర్జన్ వీళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నారండి. ఎవరికైనా దెబ్బలు తాకిన వాళ్ళకి డ్రెస్సింగ్సే కానీ, ఇంజెక్షన్స్ అన్నీ కానీ ఇక్కడ ఈరోజు ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని మాకు ఆ అయ్యప్ప కలిగించినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నామండి. ఇదే విధంగా ఆ అయ్యప్ప ఆశీస్సులు మా పైన అల్లే మీ పైన కూడా ఉండాలని కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
సంవత్సరము పెడతా ఉంటాము ఉచితంగా. మా స్వాములకు సేవ చేసుకున్నందుకు, మాకు ఈ భాగ్యం కల్పించినందుకు మంచిగా సేవ చేసుకొని ప్రతి పేషెంట్కు ఇలా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ, నొప్పులు కానీ, ఏమైనా దెబ్బలు తగిలినా కానీ, ఏదైనా ఎలర్జీ కానీ, ఏదైనా యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ కానీ అన్నీ ఇచ్చి మేము సహకరిస్తున్నాము స్వాములకు అందరికీ. ఎంత ప్రతి సంవత్సరం ఇప్పటికీ 4 సంవత్సరాల నుంచి పెడతా ఉన్నాం క్యాంపులు.